పెద్దపల్లిలో కేటీఆర్ దిష్టిబొమ్మను యూత్ కాంగ్రెస్ నేతలు తగలబెట్టారు. రాహుల్ గాంధీపై ktr చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండించారు. సీఎం రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం చెబుతామని యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు అవినాష్ హెచ్చరించారు. గ్రామ పంచాయతీ జూబ్లీహిల్స్ బైపోల్లో ఓడినప్పటికీ ktr కు బుద్ధి రాలేదన్నారు. మంత్రిగా పనిచేసిన ktr అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ktr రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలను వెంటనే, రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు వెంటనే, రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు వెంటనే. ktr ktr గారు పార్లమెంటు ప్రతిపక్ష నాయకుడైన మా రాహుల్ గాంధీ గారిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ, ఆయన ఒక మాజీ మంత్రిగా పనిచేసినానే ఇంగిత జ్ఞానం లేకుండా మరి ఒక పార్లమెంటు ప్రతిపక్ష నాయకుడిని రాహుల్ గాంధీ గారిని అవులే అనుకుంటా అనుచిత వ్యాఖ్యలు చేయడం, దీన్ని మేము యూత్ కాంగ్రెస్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ktr గారు మరి ఇంతకుముందు మంత్రిగా చేసిండు, మంత్రిగా చేసి ఒక ముఖ్యమంత్రి కొడుకై ఉండి ఒక పార్లమెంట్ ప్రతిపక్ష నాయకుడిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఇష్టం వచ్చినట్టుగా తిట్టడం, దుర్భాషలాడడాన్ని యూత్ కాంగ్రెస్ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ విధంగా ktr గారు మా ప్రతిపక్ష నాయకుడిని కానీ మా ముఖ్యమంత్రిని కానీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే బిడ్డ తెలంగాణలో తిరగనీయం, నువ్వు ఎక్కడికి పోతే అక్కడ చెప్పులతో దాడి చేస్తామని ఈ విధంగా తెలియజేస్తున్నాం. అయినా కానీ ప్రజలు మొన్న సర్పంచ్ ఎలక్షన్లో కానీ మన జూబ్లీ బై ఎలక్షన్లో కానీ మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడగొట్టినా కానీ సిగ్గు లేకుండా ఈరోజు ఇష్టం వచ్చినట్టుగా ktr గారు మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక వాళ్ళు జీర్ణించుకోలేక, మంత్రి పోయినాక ఆయన పదవి పోయినాక దాన్ని ఆ జీర్ణించుకోలేక ఆ భ్రమల ఇష్టం వచ్చినట్టు పిచ్చి లేచి ఆయన ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నాడు. కాబట్టి ktr గారు ఇక్కడైనా మీ బుద్ధి మార్చుకోరి, లేకుంటే రానున్న రోజుల్లో మీకు తీవ్ర పరిణామాలు ఎదురవుతాయని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నారు. గారు.